జేబేరి నిర్వాణ గచ్చిబౌలి దగ్గర ఉన్న అపార్ట్మెంట్లో మా అమ్మాయి త్రిబుల్ బెడ్రూమ్ ఇల్లు తీసుకుందండి. ఢిల్లీ నుంచి వచ్చేస్తుంది హైదరాబాద్కి అన్నాను కదా. ఇప్పుడు ఇక్కడే ఇల్లు మారిందనమాట. ఢిల్లీ నుంచి కొత్త ఇంట్లోకి వెళ్ళింది మొన్ననే. ఇంకా అక్కడ ఎంత చక్కగా ఉందంటే గార్డెన్ చాలా చాలా, ఇది ఎల్లో గార్డెనియా అంటారు కదా, ఎల్లో నందివర్ధనం, ఇంకా వైట్ అండ్ పింక్, ఇంకా రోజ్ ఫ్లవర్స్ చాలా చాలా బాగున్నాయండి. చాలా అందంగా ఉంది ఇక్కడ పార్క్ అయితే. చెప్పలేనన్ని మంచి మంచి మొక్కలు కూడా వేశారు, చాలా కాస్ట్లీ మొక్కలు వేశారు. ఇంకా ఇక్కడ ఆ వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంది. నేను ఢిల్లీలో చాలా బాగుందని అనుకున్నాను, అక్కడి నుంచి ఎందుకు వస్తున్నారు, చాలా బాగుంది కదా అనుకున్నాను. కానీ అక్కడ పొల్యూషన్ ఎక్కువ ఉంది, ఇక్కడ చాలా బాగుందండి. హలో అండి, నమస్తే. నేను Vijayalakshmi VL my home. Welcome back to our channel. నేను ఇక్కడ పార్క్లో కొన్ని విత్తనాలు తీసుకున్నానండి. ఇవి చూడటానికి మొక్కలు, నేను ఇంకా కొన్ని గులాబీ కొమ్మలు, ఇంకా ఈ విత్తనాలు తీసుకొచ్చానండి. నాకు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇదొక ఆనందం అనమాట. మొక్కలు, విత్తనాలు, కొమ్మలు అన్నీ కొంచెం కలెక్షన్ చేస్తూ ఉంటాను. ఇవి కొంచెం షాంపూ, జింజర్ షాంపూ ప్లాంట్ లాగా అనిపించి నేను విత్తనాలు అయితే తీసుకున్నానండి. ఇంకా గులాబీ కటింగ్స్ కూడా తీసుకున్నాను. ఇక్కడ చాలా రకరకాల మొక్కలు వేశారు వీళ్ళు. ఇంకా మనకి ఒక్క మొక్క చూస్తేనే ఇంట్లో ఎంతో ఆనందం అనిపిస్తుంది కదా. ఇలా వరుసగా మొత్తం ఎల్లో నందివర్ధనం అంటారు కదా, అంటే ఫస్ట్ తెల్లగా పూస్తుంది ఇది, తర్వాత కలర్ అనేది ఎల్లోకి చేంజ్ అవుతుంది. ఇది నేను ఒక మొక్క 200తో కొనుక్కొచ్చానండి ధరణి నర్సరీలో ఖమ్మంలో. కానీ ఇంకా ఎదగలేదు ఆ మొక్క. కానీ ఇక్కడ ఇన్ని మొక్కలు చూసేసరికి నాకు ఎంతో ఆనందంగా అనిపించింది. చాలా చాలా కాస్ట్లీ మొక్కలు, అందమైన మొక్కలు ఈ గార్డెన్లో ఇంకా చాలా ఉన్నాయండి. చెప్పాలంటే నేను వైలెట్ కలర్ చుక్క మల్లె చూశాను, రెడ్
డిసెంబర్ మొక్కలు కూడా వేశారు. చాలా ఉన్నాయి ఇక్కడ మొక్కలు, ఇంకా చాలా చాలా. ఇంకా ఇక్కడ ఏంటో మొక్కలు అయితే వేశారు, లిల్లీ మొక్కల్లాగానే అనిపిస్తుంది. ఇంకా ఫ్లవర్స్ వస్తే కానీ తెలుస్తాయండి. చాలా మంచి మొక్కలు, నేను చూసి ఆశ్చర్యపోయాను. భలే బాగుందండి ఈ గార్డెన్లో. వీళ్ళ కింద పార్క్లో చక్కగా వాకింగ్ చేస్తూ ఇవన్నీ మొక్కలు చూసి నేను ఆనందంతో వీడియో చేశాను. చాలా బాగుందండి ఈ అపార్ట్మెంట్, నాకెంతో నచ్చింది. ఇక్కడ వాతావరణం కూడా చాలా చాలా ఆహ్లాదకరంగా ఉన్నాయి. ఇవన్నీ నేను చూసి అనుకున్నాను అనమాట. నాకు మా ఇంట్లో ఒక మొక్కని పెంచాలంటే ఎంతో ఇక నాకు సంతోషం అనిపిస్తుంది. కానీ ఇక్కడ ఇన్ని చూసేసరికి నాకు నచ్చిన విత్తనాలు కూడా తీసుకుందామని తీసుకున్నాను. చాలా వరకు ఈ గులాబీ కొమ్మలు కూడా తీసుకున్నాను. వీటిని white and pink, dark pink, వీటి కూడా నాటు రకమే ఇవి. వీళ్ళు చాలా మంచి ఫెర్టిలైజర్ ఇచ్చి మంచిగా వీళ్ళ కేరింగ్ బాగా తీసుకుంటారు కాబట్టి వీటిని చాలా బాగా పూసాయి పువ్వులు గుత్తులుగా. నేనైతే ఈ నాటు రకమే కాబట్టి రెండు కొమ్మలు, రెండు రకాలు, రెండు రెండు కొమ్మలు తీసుకున్నాను. ఇంకా తీసుకొచ్చి నాకు ఎక్కడికి వెళ్ళినా ఇలా మంచి పువ్వుల మొక్కలు కనిపిస్తే మనసాగదండి. ఖచ్చితంగా కొమ్మలైతే తెచ్చుకుంటాను నేను. అవి అలానే నేను ఎన్నో రకాలు గ్రో చేశాను మా ఇంట్లో. ఇలా చిన్న కొమ్మ తీసుకొచ్చి ఇంట్లో నేను వాటర్ బాటిల్లో వేసి సేవ్ చేసి తీసుకొచ్చాను. అదే రోజు మళ్ళీ ఇంటికి వచ్చాక నాటుకున్నాను. ఇక్కడేమో వైట్ కలర్ మొత్తము గుత్తులు గులాబీ వైట్ కలర్లో ఉన్నాయి, చాలా గుత్తులుగా వచ్చాయి. ఇంకా అవేమో పింక్ కలర్లో. ఎక్కడ చూసినా కూడా గులాబీలు, ఇంకా అందమైన మొక్కలు, చాలా చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది వీళ్ళ గార్డెన్ చూస్తే. చూసారా, డైరెక్ట్ మీరు వీడియోలో చూసిన దానికంటే నేను డైరెక్ట్ చూస్తేనైతే నాకు అసలు ఎంత టైం కూడా తెలియట్లేదు. అంతసేపు ఉన్నాను, చాలాసేపు వీటి దగ్గరే ఉన్నాను. మనకి వీటిని చూస్తుంటే ఇంకా గుర్తు రాదండి. వీటి కొమ్మలు తెచ్చాను నేను. ఇంకా ఇవి చూడటానికి జింజర్ షాంపూ లాగున్నాయని విత్తనాలు తీసుకున్నాను. అవి ఏంటో నాకు తెలియదు. కొన్ని రకాల ఫ్లవర్స్ నచ్చిన వాటివి విత్తనాలు అయితే తీసుకున్నాను. వీటివి కూడా ఎండినవి ఉంటే తీసుకున్నాను. కొమ్మలు, గులాబీ కొమ్మలు ఇలా ఒక చిన్న బాటిల్లో వాటర్ కొన్ని వేసి నేను అందులోనే ఒక అరటిపండు తొక్క కూడా కట్ చేసి వేశాను. మనకి అరటిపండు తొక్క వేళ్ళు రావటానికి హెల్ప్ అవుతుందని నేను చాలా వీడియోస్లో విన్నాను. నేను అప్పుడప్పుడు ఇలాగే కొమ్మలు తెచ్చి మా ఇంట్లో చాలా రకాల గులాబీలు, మందారాలు, చాలా రకాలు నాకు నచ్చిన చోట ఇలా చిన్న కొమ్మలు తెచ్చుకుంటాను. తెచ్చుకొని నాటుకుంటాను. నాకెందుకో ఇలా ఇష్టం అన్నమాట. నా చేత్తో నేను కొమ్మ నుంచి గ్రో చేసిన మొక్కని పెంచడం నాకెంతో ఇష్టం అన్నమాట. అది ఏదో నేను సక్సెస్ సాధించినట్టుగా నేను ఫీల్ అవుతాను. కొంటే వచ్చే ఆనందం కంటే చిన్న కొమ్మతో నేను మొక్కని పెంచి పెద్ద చేయటం అనేది నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది, ఇష్టం అన్నమాట. అలా
అలా నేను ప్రతి ఒక్క చోట అలా నచ్చిన విత్తనాలు కొమ్మలు తెచ్చుకుంటూ ఉంటానండి. ఇప్పుడైతే ఈ గులాబీని కొమ్మల్ని నాటుకుంటాను. 4 కొమ్మలు చిన్న చిన్నవి తీసుకున్నాను. చాలా మొక్కలు ఉన్నాయి కదా, అందులో చిన్న కొమ్మలు తీసుకుంటే ఏమవుతుంది అని నేను అనుకున్నాను. అనుకొని తీసుకున్నాను. వాళ్ళకి ప్రూనింగ్ లాగా అవుతుంది, ఏముంది దాంట్లో. ఇళ్లల్లోనైతే మనం తీసుకోకూడదు. ఎలా అంటే ఇంకా చిన్న కొమ్మని మనం ఎక్కడైనా కలెక్ట్ చేసుకుంటే తప్పేం లేదండి. ఇది చాలా వేలల్లో ఉన్నాయి మొక్కలు ఇక్కడ అని నేను చిన్న కొమ్మని తీసుకున్నాను. ఇలా పెంచి నేర్చుకోవటం, కొమ్మలతో నా కొమ్మలు నాటుపెట్టి వాటిని నాటుకునేలా చేయటం కూడా అది మనకు ఒక నేర్చుకున్నట్టు అవుతుంది కదా. ఏదైనా కూడా ఇలా చేస్తూ ఉంటే మనకి ఈజీగా కూడా మనం మొక్కల్ని పెంచుకోవచ్చు. అలవాటు చేసుకుంటే మనకి ఖర్చు తక్కువలో మన మొక్కల్ని కూడా పెంచిన వాళ్ళమవుతాం. మన దగ్గర ఉన్న మొక్కలు కూడా ఇలా కొమ్మలతో నాటుకోవచ్చు. అలా నేను అలవాటు అనమాట ముందు నుంచి. రూటింగ్ హార్మోన్ పౌడరు నా దగ్గర ఉంది. ఇంటికి వచ్చిన తర్వాత ఇలా నేను మూత టైట్గా పెట్టకుండా జర్నీలో ప్రయాణం చేసేటప్పుడు మాత్రమే బ్యాగ్లో వేసుకునేటప్పుడు మూత పెట్టాను. అప్పటి వరకు ఇలాగే ఉంచాను. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇలా తెచ్చుకునేటప్పుడు ఇలా చేసుకోవాలన్నమాట. ఇంటికి వచ్చాక నర్సరీ మేళాలో రోజ్మేరీ ప్లాంట్ 250 రూపీస్ చెప్పారండి. అది చిన్న కొమ్మ పెడితే నాటుకుంటుంది. కాబట్టి నేను అనేది ఏంటంటే మనము తెలిసిన వాళ్ళ దగ్గర కొమ్మ తీసుకొని కూడా పెట్టుకోవచ్చు. బాయ్ అండి. Thank you. Thank you.